హాయ్ అండి, చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము పాత పరుపు తీసేసి కొత్త పరుపు కొనుక్కోవాలి అని చెప్పేసి. అత్తయ్య చాలా రోజుల నుంచి నడుము నొప్పితోనూ అలానే కాలు నొప్పులతోనూ బాధపడుతున్నారు. ఎన్ని మందులు వాడినా ఫిజియోథెరపీ చేయించినా సరే అస్సలు లాభం లేకపోయింది. ఇంకా డాక్టర్ ఫైనల్ గా పరుపు చేయించేయాలి అని చెప్పారు. అందుకే ఫ్లో మ్యాట్రసెస్ నుంచి ఆర్థో మ్యాట్రసెస్ అయితే తీసుకున్నాను. ఇది బ్యాక్ పెయిన్ నుంచి చాలా చక్కగా రిలీఫ్ ఇస్తుంది. పెయిన్ రిలీజ్ టెక్నాలజీ ఉంటుంది, మోషన్ ఐసోలేషన్ టెక్నాలజీ కూడా ఉంటుంది, 3D air flow technology కూడా ఉంటుంది. 100 నైట్స్ రిస్క్ ఫ్రీ ట్రయల్ కూడా ఇస్తున్నారు. అలానే 10 ఇయర్స్ వారంటీ కూడా ఇస్తున్నారు. అసలు కూర్చుంటే ఎంత మెత్తగా ఉందంటే గాల్లో తేలుతున్నట్టు ఉంది. అలానే 2 పిల్లోస్ అలానే 2 బెడ్షీట్స్ కూడా తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి కూడా క్లాసీ లుక్ అయితే వచ్చున్నాయి. ఈ మ్యాట్రస్ అత్తయ్య వాళ్ళ కోసం తీసుకున్నాను కదా, దీన్ని చూస్తుంటే నాకు ఇంకొక మ్యాట్రస్ కూడా తీసుకోవాలనిపిస్తుంది. అది మా బెడ్ మీదకి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, అచ్చం హెవెన్ లో ఉన్నట్టే ఉంది. ఏనుకాల కింద గుడ్డు పెడితే పగలదు అంటారు కదా, ఇక్కడ నేను ఒక గ్లాస్ లో వాటర్ పోసి ఎంత గెంతుతున్నా సరే ఒక్క చుక్క వాటర్ కూడా వలగట్లేదు, అంత మెత్తగా ఉంది. ఇది నేను ఫ్లో మ్యాట్రస్ బ్రాండ్ నుంచి ఫ్లిప్కార్ట్ నుంచి అయితే తీసుకున్నాను. మీకు కూడా కావాలంటే వీడియోలో లింక్ మెన్షన్ చేస్తాను, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.